Praise the Lord. యెహోవా సైన్యములకు అధిపతివగు దేవా, ఈ ఉపవాస విజ్ఞాపనలను జ్ఞాపకము చేసుకొని అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తూ ఉండగా, మట్టిని తీసుకొని రూపును ఇచ్చిన తండ్రి, ఆ రూపము నీ ముందు నిలిచి ప్రార్థిస్తూ ఉండగా, భూమి ఆకాశము సంవత్సరములు కొలది నీవు సృష్టించినటువంటి ఈ సృష్టిలో ఇప్పటి వరకు నిలిచి ఉండగా, నీవు ఊపిరి ఇచ్చినటువంటి మనుష్యుడు అయ్యా అర్ధాయుషుతో నిలబడలేకపోతూ ఉంటే, నీ కృపను జ్ఞాపకము చేసుకొని నీతో పాటు నీవిచ్చినటువంటి ఊపిరిని తండ్రి నిలువబెట్టమని నీ సన్నిధిలో మా ప్రాణముల కొరకు ప్రార్థిస్తూ ఉండగా, ఈ భూమి మీద తండ్రి సంపూర్ణమైన ఆయుష్ని నివారమైన మాకు అనుగ్రహించి, నీ పరిశుద్ధులమయ్యున్న మాకు కలుగచేసి, నీ కృప చొప్పున ఈ మనవులను దీవించమని ఈ ఉపవాస ప్రార్థన మీ సన్నిధిలో ప్రతిష్ఠించి యేసునామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుని కృప నిత్యము మనకు తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.